నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో బుధవారం ప్రభుత్వ అనుబంధ ఆధార్ కేంద్రాన్ని ప్రారంభించారు. టీడీపీ నాయకులు కందుల రామిరెడ్డి, వక్కలగడ్డ మల్లికార్జున, తలపల సత్యనారాయణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరికి జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల హెచ్ఎం మునగాల చంద్రశేఖర్ రెడ్డి సాదరంగా ఆహ్వానం పలికారు. అనంతరం కందుల రామిరెడ్డి, వక్కలగడ్డ మల్లికార్జున, తాళ్లపల్లి సత్యనారాయణ రిబ్బన్ కట్ చేసి ఆధార్ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ ఆధార్ కేంద్రంలో విద్యార్థులకు సంబంధించిన ఆధార్ నమోదు ప్రక్రియ ఉంటుందని, ఆధార్లో పేరు మార్పు లేదా ఇంటి పేరు తేడా ఉంటే దానికి సంబంధించిన మార్పులు, అక్షర దోషాలు, అదేవిధంగా ఫోటో అప్డేట్లు తదితర కార్యక్రమాలు చేపడతామని నిర్వాహకులు తెలిపారు. పాఠశాలలో విద్యార్థులు సంబంధించిన పని పూర్తయిన తర్వాత దీన్ని మరో కేంద్రంలో ఏర్పాటు చేస్తామని, ఆ విధంగా ప్రభుత్వం నుండి అనుమతి పొందిన యొక్క ఆధార్ కేంద్రంలో విద్యార్థులు వారి యొక్క ఆధార్ నమూనాలను సరిచేసుకోవాలని సందర్భంగా నిర్వాహకులు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలు, విద్యార్థులు సద్వినియోగం చేసుకొని వారి యొక్క కార్యకలాపాలను కొనసాగించుకోవాలని సందర్భంగా టీడీపీ నాయకులు కందుల రామిరెడ్డి పిలుపునిచ్చారు. అదేవిధంగా ప్రభుత్వము విద్యార్థుల కోసము, విద్యార్థుల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలు చేపడుతుందని వాటిని సద్వినియోగం చేసుకునే సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అనంతరం పాఠశాల జరుగుతున్న తీరుతెన్నులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆధార్ కేంద్ర నిర్వాహకులు రామిరెడ్డిని, వక్కలగడ్డ మల్లికార్జున, తాళ్లపల్లి సత్యనారాయణ ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో హెచ్ఎం మునగాల చంద్రశేఖర్తో పాటు ఉపాధ్యాయులు, అదేవిధంగా పలువురు పాత్రికేయులు పాల్గొన్నారు.
చెన్నకేశవ నేను ఇక్కడ తీస్తున్నా, ఇక్కడ నేను తీస్తున్నా. చెన్నకేశవ ఉలవ అన్న చూడన్న, చూడన్న.
నెంబర్లు కానీ ఫోన్ నెంబర్లు కానీ అన్ని సంబంధం ఎలా ఉంటే అన్ని. అంటే పేరు మార్చొచ్చు అంటే దానికి ప్రూఫ్ చూసి మారుస్తారా, ఇష్టమైన మారుస్తారా?
Thank you for watching Agni News.